మరేం భయం లేదు మేమిద్దరు ఒకటి అవ్వాలనుకున్నాం మా కావాల్సింది మేము చేస్తాం మీకు కావాల్సింది మీరు చేసుకోండి కనీసం మేము కలిసి బ్రతకలేకపోయినా కలిసి చావడానికి సిద్ధం క్షమించు దివ్యాని శరీరంలోని అణువురా పదిహేను పిల్ల కాదు రాదు అలాగే అనుకున్నానమ్మా కాని ఆ అణువు నన్ను అణువు అణువు చిత్రహింస చేసింది నా బ్రతుకులో వెలుగనుకున్న నా బిడ్డ నా గౌరవాన్ని కూలదోసి నా చీకటి చీకటి చేసింది చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఉంటే చెయ్యి పట్టుకుని నడక నేర్పానే కాని ఈ తప్పుడు మనిషితో అడుగులు నడవకుండా ఆపలేకపోయాను దాన్ని నా గుండెల మీద ఆడుస్తూ మురిసిపోయానే కానీ అది నా గుండెల్నే బద్దలు చేస్తుందని ఊహించలేకపోయాడు దీన్ని నా కళ్ళ బిడ్డ నా కట్టుకున్న భార్యతో పాటే చెత్తిపోయింది అనుకుంటా ఇంటికి రాలేదు నీతో ఏమైనా చెప్పాడా లేదమ్మా ఎక్కడికి వెళ్ళాడు మరో మార్గం కనిపించలేదు మేమిద్దరం తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాం మంచి పని చేసావు బాబు ప్రేమించిన అమ్మాయిని కలగడమే అదృష్టం ఉండండి హారత్ తీసుకొస్తాను ఎవరికి హారత్ తీసుకెళ్తున్నావు లక్ష్మీదేవి నా గర్భశత్రువు కూతురు మేళ్ళు తాళి కట్టిన ఈ వంశోధారకుడికాలేదా మీ ఇద్దరు నా గడపలో కాలు పెట్టాను కూడా వేలేదు ఏమిటండి ఆ మాటలు మనకున్నది ఒక్కగానొక్క కొడుకు అయితే ఆ ఒక్కగానొక్క కొడుకే చెప్పు ఎక్కడి నుంచి లేపుకొచ్చాడో అక్కడ విడిచి నేను అయితే నా ఇల్లు విడిచిపెట్టివేను మనకు అసలు బిడ్డలే పుట్టలేదు అనుకున్నాం కొట్టుపోతుంది అనుకున్నాం ఈ రోజు నుంచి మాతో గానీ నా ఆస్తితో గానీ నీకు ఎటువంటి సంబంధం ఉండదు ఇప్పుడే నాకు అర్థమైంది నేనెంత దరిద్రుడు కడుపును పుట్టాను బిడ్డకి ఇవ్వడానికి కనీసం ఆశీస్సులు కూడా కరువయ్యాయి మీ దగ్గర ఏ దరిద్రపు కొంపని నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావో అదే కొంపలో మళ్ళీ కాలు పెట్టడానికి నా కాలు పట్టుకోవాల్సి వస్తుంది జాగ్రత్త తొందరగా రా చపాతి రెడీ ఆహా ఇంత రుచిగా చేస్తున్నందుకు నాకు ఫైవ్ స్టార్ హోటల్ లో వంటవాడి ఉద్యోగం ఇవ్వచ్చు తెలుసా ఏం చేస్తున్నా నా కమ్మటి వంటవాడికి చీతం ఇస్తున్నా దివ్యా పొత్తునే రెచ్చగొడుతున్నావ్ ఇక ఊరుకోలేను రెచ్చిపోతా అంతే అరే ఈ కాల్ ఎలా వచ్చే అబ్బో అలాగా టాప్ సీక్రెట్ ఆ టాప్ సీక్రెట్ ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు చెప్పు నిన్ను మీ అమ్మగారు వచ్చారు సుమంగిడి చేతులు బోసిగా ఉండకూడదని చెప్పి ఈ గాజులు నా చేతులకు పెడిగారు బాగున్నాయి కదా ఏమైంది ప్రశాంత్ ఆ కాజులు తిరిగిచ్చే దివ్య తిరిగిచ్చేయాలా ఎందుకు ఈ వార్త ఆశీర్వదించినవి ఆశీసులు అమ్మవే కాని బంగారం మా నాన్నది బంగారం కోసం నేను తీసుకోలేదు ప్రశాంత్ మీ అమ్మగారు మనసు బాధ పెట్టడం ఇష్టం లేకే నీ ఈ గాజులు తీసుకున్నాను నన్ను అర్థం చేసుకో దివ్య నాకు కూడా అమ్మ మనసు బాధ పెట్టాలని లేదు అయితే ఇప్పుడు ఏం చేయమంటావు చూడు దివ్య నిన్ను మనస్ఫూర్తిగా కోడలుగా అంగీకరించలేని ఆయన సొత్తు వీసమెత్తు కూడా మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు మనం కోరుకునేది ఆయన ఆశీస్సులే కానీ ఆస్తి అంత మాత్రం కాదు అర్థం లేకుండా మాట్లాడి ప్రశాంత్ నేను ఇక తిరిగి వాను అయితే నేనే ఇవ్వాల్సి వస్తుంది చేసింది ఏం బాగలేదు ప్రశాంత్ మనసు అనవసరంగా కష్టపెట్టాను పాప ఏమి తినకుండానే వెళ్ళిపోయాడు తిరిగి రాగానే నా చేత నేనే అన్నం తినిపిస్తాను క్షమించమని అడుగుతాను పడిపోయింది ప్రశాంత్ ఇంకా ఇంటికి రాలేదు ఏదైనా ప్రమాదం ఏం జరగడానికి వీల్లేదు ఏటో ఎక్కడున్నా సరే వెళ్ళి బ్రతిమాలి తీసుకొస్తాను ప్రశాంత్ ఇక్కడికి వచ్చాడా రాలేదే పనుల నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాడమ్మా గొడవ పెట్టుకున్నారేమో అదేమీ ఉండదు కానీ నువ్వు

సుమంగళి చేతులు ఓసిగా ఉండకూడదని అమ్మ చెప్పింది వెరీ సారీ ఐ మస్ట్ ఫీల్ సారీ మరి ఎప్పుడు నన్ను వదిలి వెళ్ళని మాటివ్ నువ్వు తప్ప నాకే ప్రపంచంలో ఇంకెవ్వరూ అక్కర్లేదు ప్రశాంత్ దివ్య హొద్దు నుంచి పొంచి చాలా ఆకలిగా ఉంది